శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యపీఠ పండిత్ సుదర్శన్ గురూజీ.
స్త్రీ పురుష వశీకరణ, విద్య, ఉద్యోగం, వ్యాపార సమస్యలు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, విదేశీ ప్రయాణం, భార్యాభర్తల మధ్య కలహాలు, ఇటువంటి అనేక సమస్యలకు కోయ దేవతల ద్వారా పూజలు చేసి శాశ్వత పరిష్కారం అందించబడును. ఒక్కసారి కాల్ చేస్తే మీ లైఫ్ మారిపోతుంది.
గురూజీ నంబర్ తొమ్మిది ఏడు మూడు తొమ్మిది తొమ్మిది నాలుగు ఐదు ఆరు తొమ్మిది ఒకటి.
రండి, ఆరోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లండి.
Welcome to our channel. గజకేసరి రాజయోగం వల్ల ఈ ఐదు రాశుల వారికి తిరిగే లేదు. జ్యోతిష శాస్త్ర ప్రకారం గజకేసరి రాజయోగం వల్ల ఈ యొక్క రాశుల వారికి పట్టిందల్లా బంగారమే కాబోతుంది. ఆ జాబితాలో మీ రాశి ఉందో లేదో తెలుసుకోండి. జ్యోతిష శాస్త్ర ప్రకారం నవగ్రహాల్లో చంద్రుడు అత్యంత వేగంగా కదిలే గ్రహంగా పరిగణిస్తాడు. ఎందుకంటే ఒకే రాశిలో కేవలం రెండున్నర రోజులు మాత్రమే నివాసం ఉంటాడు. ఈ సమయంలో కొన్ని గ్రహాలతో కొన్ని రాశుల వారికి అద్భుతంగా ఉండబోతూ ఉంది. ఈ సమయంలో కొన్ని గ్రహాలతో చంద్రుడి కలయిక జరగటం వలన శుభ అశుభ యోగాలు ఏర్పడతాయి. ఈ యొక్క నేపథ్యంలో త్వరలో చంద్రుడు గురువు కలయిక జరుగుతుంది. ఈ రెండు గ్రహాల కలయిక వల్ల గజకేసరి యోగం ఏర్పడుతుంది. కొన్ని రాశుల వరకు ధనలాభంతో పాటు ప్రతి రంగంలో విజయం సాధిస్తారు. ఈ యొక్క యోగం వల్ల అపారమైన మేధస్సు, శక్తిని, కీర్తి విలాసాలను పొందొచ్చని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా గజకేసరి యోగం వల్ల మేషం, సింహంతో సహా కొన్ని రాశుల వారికి విశేషమైనటువంటి ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఆ రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ సందర్భంగా గజకేసరి రాజయోగం వల్ల మేషం, సింహంతో సహా ఈ రాశులకు అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఆ రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోనైతే చివరి వరకు తెలియజేయండి, చూడండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొట్టమొదటి రాశి వారు మేషరాశి వారు. ఈ రాశి వారికి యొక్క గజకేసరి రాజయోగం వలన వివాహ సమస్యల నుంచి ఉపశమనం లభించబోతూ ఉంది. అవివాహితులకు మంచి వివాహ సంబంధాలు వచ్చే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. మీకు రావాల్సినటువంటి బకాయిలన్నీ వసూలవుతాయి. మీరు ఆర్థిక ప్రయోజనాలు అందుకుంటారు. వ్యాపారులు మంచి లాభాలను పొందే అవకాశం ఉంది. కోర్టు సంబంధిత కేసుల్లో మంచి విజయం సాధిస్తారు. కుటుంబ జీవితంలో ఆనందంగా ఉంటుంది. మీరు కొత్త ఆదాయ వనరులు పెరిగే అవకాశము ఉంది. మీ యొక్క డబ్బును పొదుపు చేయటంలో కూడా విజయం సాధిస్తారు. వ్యాపారులకు భారీ లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీ యొక్క ఆరోగ్యం కూడా బాగానే ఉంటుంది. ఈ కాలంలో దీర్ఘకాలంలో పెండింగ్లో ఉన్నటువంటి ప్రతి పనిని కూడా మీరు పూర్తి చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ప్రతి పనిలోనూ కూడా విజయం మీదే కూడా అవుతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ యొక్క యోగము పరమ పవిత్రమైనటువంటి యోగము. పాత మిత్రులను కలుసుకుంటారు. విందు వినోదాల్లోనూ పాల్గొంటారు.
బంధుమిత్రుల రాక ఆనందాన్ని కలిగిస్తుంది. వ్యాపారపరంగా ఆశించిన లాభాలు ఉంటాయి. ఉద్యోగంలో అధికారుల అనుగ్రహంతో పదోన్నతులు ఉంటాయి. చేపట్టిన కార్యక్రమాలు విజయవంతంగా పూర్తి చేస్తారు. వృత్తి వ్యాపారాలు విశేషంగా రాణిస్తాయి. ఆర్థికపరంగా కూడా అనుకూలంగా ఉంటుంది. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. మీకు కింది స్థాయి ఉద్యోగుల నుంచి వ్యతిరేకత అయితే వస్తూ ఉంటుంది. దూర ప్రయాణాలకు వీలైనంత వరకు వాయిదా వేయండి. ఈ యొక్క గజకేసరి యోగం అయితే మీకు విశేషమైనటువంటి ఫలితాలను అయితే తప్పకుండా ఇస్తుంది. అదృష్టం పట్టబోతున్న తర్వాత రాశి కర్కాటక రాశి వారు. ఈ యొక్క కర్కాటక రాశి వారి జాతకులకు ఈ యొక్క గజకేసరి యోగము అద్భుతంగా ఉంటుంది. ఈ రాశి వారికి గురుడితో పాటు చంద్రుని ప్రత్యేక ఆశీస్సులు కూడా లభించబోతూ ఉన్నాయి. గజకేసరి రాజయోగంలో కర్కాటక రాశి జాతకులకు పెనుమార్పులే రాబోతూ ఉన్నాయి. దీంతో పాటుగా సహనంతో మీరు లక్ష్యాలను సాధించడంలో కూడా విజయాన్ని సాధించవచ్చు. నిరుద్యోగులకు కొత్త ఉద్యోగ అవకాశాలు కూడా లభించే అవకాశం ఉంది. కోర్టు సంబంధిత వ్యవహారాల్లో కూడా ఎన్నో విజయాలను సాధిస్తూ ఉంటారు. తండ్రి ఆరోగ్య సమస్యల నుంచి కూడా ఉపశమనం లభిస్తుంది. మీ యొక్క ఆర్థిక ఆర్థికపరమైనటువంటి పరిస్థితి చాలా బలంగా ఉంటుంది. మీ యొక్క కుటుంబంలో కూడా సౌకర్యాలు పెరుగుతాయి. దీంతో మీరు మీ శత్రువులపై విజయం సాధిస్తారు. మీకు రావాల్సినటువంటి బకాయిలు కూడా తిరిగి రాబోతూ ఉన్నాయి. సమాజంలో కూడా మీ యొక్క గౌరవ మర్యాదలు కూడా పెరుగుతూ ఉంటాయి. విశేషమైనటువంటి ఫలితాలు ఎన్నో రాబోతూ ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నాయి. ఆరోగ్య విషయంలో శ్రద్ధ చాలా మంచిది. క్రమక్రమంగా పరిస్థితులన్నీ కూడా మీకు అనుకూలంగా ఉంటాయి. శత్రువుల సమస్యల నుంచి మీరు బయటపడతారు. గృహంలో కూడా దూర బంధువుల ఆగమనం కలుగుతుంది. గృహ నిర్మాణ ప్రయత్నాలన్నీ కూడా మీకు అనుకూలిస్తాయి. ఆర్థికంగా కూడా ఎంతో అద్భుతంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాల్లో మీ ప్రతిభ వెలుగులోనికి వస్తుంది. ఆర్థికంగా కుదుటపడతారు. మీ ప్రతిభకు గుర్తింపు కలుగుతుంది. జీవిత భాగస్వామితో సఖ్యత పెరుగుతుంది. వ్యాపారాలు విస్తరిస్తాయి. నూతన వాహనాలు కొనుగోలు చేస్తారు. దూర ప్రయాణాలు కూడా చేస్తూ ఉంటారు. ఏ పని చేసినా ఆ పనిలో మీదే విజయం అవుతూ ఉంటుంది. ఆంజనేయ స్వామికి మన్యసూక్ష్మ సహిత సింధూరంతో పూజ చేయించడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. ఎన్నో శుభ ఫలితాలు మీకు రాబోతూ ఉన్నాయి. ఈ యొక్క గజకేసరి యోగము విశేషమైనటువంటి ఫలితాలను మీకు తప్పకుండా ఇస్తూ ఉంటుంది. మీకున్నటువంటి పాత కష్టాలన్నీ కూడా తొలగిపోబోతూ ఉన్నాయి. సింహరాశి వారు. ఈ రాశి వారికి గజకేసరి యోగం వల్ల అద్భుతమైన ప్రయోజనాలు రాబోతూ ఉన్నాయి. మీ యొక్క కష్టానికి తగినటువంటి ఫలితాలు వస్తాయి. ఉద్యోగులకు కార్యాలయంలో సీనియర్ల వ్యక్తుల నుంచి మద్దతు లభిస్తుంది. ఈ కారణంగా మీరు లక్ష్యాలను సాధించడంలో విజయం సాధిస్తారు. మీ స్నేహితులు, కుటుంబ సభ్యులతో తీర్థయాత్రలకు వెళ్తారు. వ్యాపారులు ఏదైనా ముఖ్యమైన ఒప్పందంపై సంతకం చేస్తారు. మీ వ్యక్తిత్వం పెరుగుపడుతుంది. మీ పిల్లల నుంచి కొన్ని శుభవార్తలు అందుకుంటారు. మీరు భవిష్యత్తు గురించి పెద్ద నిర్ణయం తీసుకోవచ్చు. మీరు సోదరులు, సోదరీమణుల సహాయంతో చాలా లాభాలనే పొందుతారు. కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకోబోతూ ఉన్నారు. అనుకూలంగా ఉంటుంది. అనుకున్న సమయానికి అనుకున్న పనులు పూర్తి చేసిస్తారు. ఆదాయ మార్గాలు గతం కంటే పెరుగుతాయి. నూతన వస్త్ర ఆభరణాలు కొనుగోలు చేస్తారు. సమాజంలో ప్రముఖుల నుంచి అరుదైన ఆహ్వానాలు మీకు అందుతాయి.
బంధుమిత్రులతో దూర ప్రయాణాల సూచనలు ఎక్కువగా ఉన్నాయి. చిన్ననాటి మిత్రులకు నూతన వ్యాపారాలు ప్రారంభించి లాభాలను అందుకుంటారు. ఉద్యోగస్తులకు కూడా అధికారుల అనుగ్రహంతో ఎంతో అద్భుతంగా ఉంటుంది. నిరుద్యోగులకు చాలా కాలంగా వేచిస్తున్న అవకాశాలు లభిస్తాయి. నూతన గృహ నిర్మాణ ప్రయత్నాలు బంధుమిత్రుల సహాయ సహకారాలు లభిస్తాయి. సంతాన విద్యా విషయాల్లో కూడా దృష్టి సాధిస్తారు. వినాయకుడికి గరిక సింధూరంతో పూజ చేయడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. అనుకూలమైన శుభ ఫలితాల కోసం గోమాత సమేత ఐశ్వర్యకాళి అమ్మవారి యొక్క పాదుకలకు, పటాలకు కుంకుమ పూజ, పశుపక్షాదులకు తాగడానికి నీటిని ఏర్పాటు చేస్తే ఇంకెన్నో మంచి ఫలితాలు తప్పకుండా కలుగుతాయి. ఒక గజకేసరి యోగం సింహరాశి వారికి అయితే విశేషంగానే ఉంటుంది. తరువాత రాశి మకర రాశి వారు. యొక్క మకర రాశి జాతకులకు ఈ యొక్క గజకేసరి యోగము మీ యొక్క జాతకాన్ని మార్చబోతూ ఉంది. మకర రాశి జాతకులకు కెరీర్లో గొప్ప ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ప్రేమలో ఉండేటటువంటి వ్యక్తులు చాలా సంతోషంగా ఉంటారు. మీరు చేపట్టే పనిలో విజయం సాధిస్తారు. మీ పేరు పూర్వీకుల యొక్క ఆస్తి విషయంలో శుభవార్తలు వింటారు. రైతులు, వ్యవసాయదారులు వ్యవసాయంలో మంచి లాభాలను పొందుకోబోతూ ఉన్నారు. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. సరే, క్రమేపీ మీ కష్టాలన్నీ కూడా తొలగిపోయి ఒక కొలిక్కి రాబోతూ ఉన్నాయి. గృహస్థ జీవితం అనుకూలంగా ఉంటుంది. ఏ పని చేపట్టినా అనుకున్న సమయానికి పూర్తి చేసేస్తారు. ఇతరులతో మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగపరంగా ఊహించినటువంటి ఎన్నో మార్పులు రాబోతూ ఉన్నాయి. జీవిత భాగస్వామితో సరైనటువంటి అవగాహనతో ముందుకు వెళ్తారు. సంతానం, విద్యా విషయాల్లో కూడా దృష్టిని సాధిస్తారు. వృత్తి వ్యాపారంలో కూడా అనుకున్న లక్ష్యాలను సాధించబోతూ ఉన్నారు. ఏ పని చేసినా ఆ పనిలో మీదే పై చేయి అవుతుంది. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఈ యొక్క గజకేసరి యోగము మకర రాశి వారికి నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. శనీశ్వరుడు స్వామికి శైలాభిషేకం తైలాభిషేకం చేయండి. హనుమాన్ చాలీసా పారాయణం చేయడం వల్ల శుభ ఫలితాలు పొందుతారు. ఏలినాటి శని ప్రభావంతో ఉన్నారు. అనుకూలమైన శుభ ఫలితాలకు కాకులకు బెల్లంతో చేసినటువంటి గోధుమ రొట్టెలను సమర్పించడం వల్ల ఇంకా ఎన్నెన్నో అద్భుతమైన ఫలితాలు మీకు తప్పకుండా వస్తాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ యొక్క గజకేసరి యోగము అయితే మాత్రం మీ మకర రాశి వారికి కీర్తి ప్రతిష్టలు, సంఘంలో గౌరవ మర్యాదలు కూడా ఏర్పడతాయి. ధనుస్సు రాశి వారు. ఈ రాశి వారికి యొక్క గజకేసరి రాజయోగం వల్ల అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఉద్యోగులకు ప్రమోషన్ లభించే అవకాశం ఉంది. ఉన్నత పదవుల కోసం ఎదురు చూస్తున్న వారు శుభవార్తలు వింటారు. జీవితంలో సెటిల్ అయ్యే అవకాశం ఉంది. జీవిత జీవితంలో సెటిల్ అవ్వడానికి ఇది సువర్ణ యోగము. కీర్తి ప్రతిష్టలు, సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. కుటుంబ సభ్యులతో ఎంతో సంతోషంగా గడుపుతారు. జీవిత భాగస్వామితో కూడా ఆనందంగా గడుపుతారు. ప్రతి చిన్న విషయానికి కోపతాపాలు అయితే అధికమవుతూ ఉంటాయి కాబట్టి కొంచెం తగ్గించుకోండి. చేపట్టిన కార్యక్రమాలు సజావుగా సాగుతాయి. ఉద్యోగులకు ప్రమోషన్లు వస్తాయి. మనశ్శాంతి లగ్గుతుంది లభిస్తుంది. నిరుద్యోగులకు ఉద్యోగం లభిస్తుంది. దైవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆదాయానికి మించినటువంటి ఖర్చులు అయితే పెరుగుతుంటాయి. ఖర్చులు నియంత్రించుకోవాలి. మీరు ఏ పని తలపెట్టినా ఆ పనిలో మీదే పైచేయి అవుతుంది. నూతన వస్తు ఆభరణాలు కొనుగోలు చేస్తారు. దూర ప్రయాణాలు అనుకూలిస్తాయి. ఆదిత్య హృదయ స్తోత్రం పారాయణ చేస్తూ సూర్యునికి ఎరుపు రంగు పుష్పాలు సమర్పించడం వల్ల శుభ ఫలితాలు తప్పకుండా వస్తాయి. ధనురాశి వారికి యొక్క గజకేసరి యోగము మీ జీవితాన్ని మార్చిపోతూ ఉంది. ఈ యొక్క గజకేసరి యోగం అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. ఉద్యోగ ప్రమోషన్లు ఎవరైతే చాలా కాలంగా ఉద్యోగంలో ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తున్నారో ప్రమోషన్ వస్తాయి. ఊహించిన విధంగా హైకులు పెరుగుతాయి. ఉన్నత పదవుల కోసం చదువుకున్న వారికి శుభవార్తలు ఎన్నో వింటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.